నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జేఎస్ శాస్త్రి గారు, ప్రముఖ జ్యోతిష్యులు, వాస్తు పండితులు. నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
అయితే శ్రావణ మాసంలో విష్ణుమూర్తి ఆరాధన కానీ, లక్ష్మీదేవి ఆరాధన కానీ, శివుణ్ణి కానీ ఆరాధించినట్టయితే అద్భుత ఫలితాలని పొందొచ్చు అనని గతంలో కూడా కొన్ని వీడియోస్లో మీరు చెప్పడం జరిగింది. అనేక మంది కూడా చెప్తూ వస్తూ ఉన్నారు, ఎప్పటి నుంచో ఉన్న శాస్త్రంలో ఉన్నది కూడా. అయితే ఈ 12వ తారీఖున వచ్చేది అష్టమి తిథి అని అన్నారు. అష్టమి తిథి ఈ రోజున మరి ఎలాంటి విధి విధానాలు పాటించాలి, ఎవరికి ఇది చాలా శుభదాయంగా ఉండబోతోంది, దేవుడికి ఒకవేళ మనం ఏదన్నా పూజ చేసినట్టయితే దానికి తగ్గ ప్రసాదాలు ఏవి పెట్టాలి, ఎలా ఆచరించాలి అనే పూర్తి వివరాలు తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా శ్రావణ మాసంలో సోమవారాలు మనం ఉత్తర భారతదేశం వారికి కానీ, ఇప్పుడు కాలంలో దక్షిణ భారతదేశం వారికి కానీ శివారాధన చాలా విశేషంగా చేస్తారు. ఎందుకు శ్రావణ మాసంలో ఈశ్వరుడు ఐశ్వర్యం ఈశ్వరాధిచ్చేదన్నారు అంటే స్థిరమైనటువంటి ఆస్తిని, స్థిరమైనటువంటి ధనాన్ని ఇచ్చేటువంటి వారు శివుడు. శివుడే స్థిరమైనటువంటి సంపాదన ధనాన్ని ఇస్తారు మనకి. కాబట్టి సోమవారము అష్టమి తిథి. మరి అష్టమి తిథి అంటే అమ్మవారికి కదా అండి, అష్టమి చంద్రభ్రాజ దరకస్థల శోభిత అని అంటాం.
శోభిత, అవును,
మరి అష్టమి తిథికి ఉన్న ప్రాముఖ్యం ఏంటంటే కృష్ణాష్టమి, గోపాష్టమి, కాలాష్టమి, కాలభైరవాష్టమి, 8కి సంఖ్య అంత పవర్.
పవర్ఫుల్.
ఎందుకు అంటే శని సంఖ్య అది యాక్చువల్గా 8, కర్మకారక గ్రహం కాబట్టి. కర్మకారకుడు ఎవరంటే శని. మనకుండేటువంటి కర్మలు తొలగింపజేయడానికి ఆయన నానా రకాలైనటువంటి మంచి మంచి ఇబ్బందులు పెడుతూ ఉంటాడు మనిషి దాని నుంచి బయటపడటానికి. పూర్తిగా ఇక కర్మ దోషాలు అనేది వారికి ఎవరికి ఉండకుండా ఉండాలని. ఈ కర్మ దోషాలు పోవటానికి కానీ శివారాధనకు ఉన్నటువంటి కనెక్షన్ ఏంటంటేనమ్మా, శివుణ్ణి ఒకానొక సమయంలో శనేశ్వరుడు పట్టుకుందామని ప్రయత్నం చేశాడు. కానీ వెళ్ళెక్కడో త్వరలో దాక్కున్నాడు శివుడు. సాక్షాత్తు శనేశ్వరుడు అన్నాడట వెంటనే, ఈశ్వర కైలాసానికి రమ్మన్నావు కానీ నువ్వు లేవు సమయానికి, ఇది చాలు అని అన్నాడు. ఎంత పెద్ద కైలాసాన్ని వదిలి చివరికి త్వరలో దాక్కున్నావు కదా అని అన్నాడు. అప్పటి నుంచి శివుడు అన్నాడు, నేను శనేశ్వరుడు అని పిలుస్తారు అని చెప్పన్నారు. అంటే ఏంటంటే ఇక్కడ మనం వినాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ సాక్షాత్తు శివుడు ప్రతి ఒక్కరికి కూడా కర్మ విపాకం, కర్మం అనేది ఉంటుంది. ఆయన దాన్ని తొలగించుకోవడానికి మీరు ఏం చేయాలి అనేది ప్రయత్నం చేయండి అన్నారు. ఇక్కడ శివరాత్రి అంతటి రోజు ఈ అష్టమి సోమవారం కలవటం అనేది మీకు లింగపురాణంలో ప్రత్యేకంగా దీని గురించి ఉంటుంది. లింగపురాణంగా శివపురాణం మీరు తీసుకున్నట్టయితే అష్టమి రోజున సోమవారం రోజున చాలా విశేషంగా ఈ యొక్క శివారాధన చేస్తే అత్యద్భుత ఫలితాలు ఉంటాయని మనకు లింగ పురాణము అందులోనూ శివపురాణం తెలియజేస్తుంది. ఎందుకండి అష్టమి అంటే మనకు అర్ధనారీశ్వర తత్వాన్ని కూడా చూపిస్తుంది ఇక్కడ. అష్టమి అంటే అమ్మవారికి ఇష్టమైన తిథి, శివుని ఆరాధన చేస్తున్నాం. అంటే అమ్మవారికి ఎవరు కావాలని, ఈశ్వరుడు కావాలని తాపత్రయంతో ఉంటుంది ఎప్పటికీ. అందుకని శివశక్త్యేక స్వరూపిణి అని భగవంతుడు ఇద్దరు కూడా ఈశ్వరుడు అన్ను అమ్మవారు ఒకటే రూపమని సాక్షాత్తు ఆ యొక్క నడిచే దేవుడుగా కొలిచినటువంటి మనం చంద్రశేఖర సరస్వతి స్వాముల వారు అన్నారట. ప్రత్యేకమైన 7 నామాల్లో ఈ నామం అందులో ఉంది, శివశక్త్యేక రూపిణి అని మనం చెప్పుకోవాలి.
ఏవం శ్రీ లలితాంబిక.
ఎందుకంటే ఈ 7 నామాలు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారు అన్నారట. శివుడు శక్తి ఒకటేనాయన, అది గుర్తించి ఎరిగితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అన్నారు. అమ్మవారు అయ్యవారు ఏకరూపంలో ఉండేటువంటిది. అందుకనే అష్టమి సోమవారం గనక ఎవరైతే శివారాధన కానీ అమ్మవారి ఆరాధన కానీ ముఖ్యంగా చేస్తే శివరాత్రికి ఎంత ఫలితం ఉంటే ఉంటుందో అంత ఫలితాన్ని ఇస్తాడట శివుడు.
అయితే చేయాల్సిన విధి విధానాలు ఏంటి?
ఇక్కడ ఏంటంటేనమ్మా, శివుడికి ఎట్లా మనం ఎప్పుడే ఎవరైనా కూడా ప్రదోషకాలంలో అభిషేకం చేయమని అంటాం.
అవును.
కానీ ప్రదోషకాలంలో వీలు లేని వారు ఏం చేయాలంటే ఉదయాన్నే శివుడి దగ్గర పంచామృతాలు పెట్టుకొని చెరుకు రసాన్ని ప్రత్యేకంగా చేయమన్నారు. చెరుకు రసం కనుక స్వామికి అభిషేకం చేస్తే మన జాతకంలో కానీ మన కర్మకు సంబంధించి కానీ 8,000 దోషాలు పోతాయట. 8,000 దోషాలు చెరుకు రసంతో అభిషేకం చేస్తే. అలానే ఇంకా విశేషంగా మనకు ఐశ్వర్యం కలగాలన్నా ఆ రోజున ఐశ్వర్యం కలగాలన్నా కూడా ఆ రోజున మనము గోధుమ, బార్లీ గింజలు, మళ్ళీ బియ్యపు గింజలు కానీ, లేకపోతేనా వరి గింజలు కానీ, లేకపోతే శనగ గింజలు కానీ, ఇవన్నీ కూడా ఒక మూట కట్టాలి. పిరికెడు పిరికెడు చిన్న చిన్న పిరికెడు తీసుకొని మూట కట్టి ఏదైతే జపం అభిషేకం మనం చేసుకుంటున్నామో ఆ అభిషేకం తీర్థంలో దీన్ని వేయమన్నారు. వేసి ఆ నీటితో అభిషేకం చేస్తే కనుక ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది అని, ధనప్రాప్తి ధనయోగం కలుగుతుందట.
ఓకే.
గోధుమ అంటే ఏంటంటేనమ్మా ఇక్కడ వాటి శక్తులు చూడండి. బార్లీ అంటే మనలోని రుగ్మతలు తీర్చేదని వాడుతూ ఉంటాం, బార్లీ గింజలు నీళ్ళు తాగండి అని అంటారు.
అవును. అవును.
గోధుమ అంటే శక్తిని, ఫైబర్ శక్తిని ఇచ్చేటువంటిది, అంటే ఆరోగ్యానికి సంబంధించి. ఇది కాకుండా వరి కానీ దానిలో మనం ఏమన్నాము, వరి ధాన్యాభివృద్ధి. దీంతో పాటు ఐశ్వర్యం ఎలా కలిసి వస్తుంది అని అంటే ఈ మూడు సమూహం కలిపి దీనిలో కొంతమంది చందనం కూడా వాడచ్చని అన్నారు. ఎవరి దగ్గరైనా చందనం కానీ అంటే మంచి చందనం, ఎర్ర చందనం, ఎర్ర చందనం కనుక వేస్తే ఖచ్చితంగా దీనిలో ఇంకా ధనప్రాప్తి ఎక్కువగా ఉంటుందని ఈ అభిషేకం చేయొచ్చు. ఇదొకటమ్మ. దీంతో పాటు నైవేద్యంగా ఏది పెట్టాలి మరి సోమవారం రోజు స్వామికి అంటే ముఖ్యంగా మనకు ఎక్కువగా ఇప్పుడు ఈ కాలంలో దొరుకుతున్న పండ్లు ఏంటన్నమా జామ పండ్లు.
అవును, జామ పండ్లు, బత్తాయిలు.
బీజం తక్కువగా ఉంటుంది, పండు బృహత్తుగా పెద్దగా ఉంటుంది కాస్త. జామ పండ్లు నైవేద్యం పెట్టచ్చు. ఇది కాకుండా ఇంకా ఏం నైవేద్యం పెట్టచ్చు అంటే గోధుమ రవ్వతో చేసేటువంటి ప్రసాదం కానీ, బెల్లం చేసేటువంటి ప్రసాదం కానీ, పెరుగన్నం కానీ నైవేద్యం పెట్టచ్చు. ఇలా చేయటం వల్ల రాత్రి సమయంలో కనుక ఏకభుక్తం ఉండి రాత్రి వరకు చేస్తే కనుక విశేషంగా ఉంటుంది. కొంతమంది ఈ మనం సోమవారం అంతా ఉంటామండి, మేము జాగరణ కూడా చేసేవాళ్ళు ఉంటారు. అలా జాగరణ చేసి మర్నాడు భోజనం చేసేవాళ్ళు కూడా ఉంటారు, మళ్ళీ శివారాధన చేసి అలా కూడా చేసినా చాలా విశేషమైన గుణగణాలు ఉంటాయి. ఇలా చేయటం వల్ల శివరాత్రికి ఎంత ఎవరైతే జాగరణ మిస్ అయ్యారో శివరాత్రి చేసిన ఫలితం ఈ యొక్క అష్టమి సోమవారం చేయటం వల్ల అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎవరైనా కూడా సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం చేయడం ఆ రోజు చాలా విశేషం.
రైట్, అలాగేనండి. చక్కటి వివరాలు తెలియజేశారు.
నమస్కారం.